ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాఘ మాసంలో వచ్చే అమావాస్యని మాఘ అమావాస్య అని అంటారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. ఈ మాఘ అమావాస్య చాలా శక్తివంతమైనది. మాఘ మాసంలో వచ్చిన అమావాస్య తిథి అందులోనూ శుక్రవారంతో కలిసొచ్చింది. ఇలాంటి శక్తివంతమైన రోజు మళ్లీ మళ్లీ రాదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ అమావాస్య నాడు చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపడుతుందట. క్షణాల్లో పేదరికం చుట్టముడుతుంది. అలాగే అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ అమావాస్య రోజున ఏ పనులు చేయాలి, అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారంతో కలిసొచ్చిన అమావాస్యనాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు వత్తులతో దీపారాధన చేయండి. ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య నాడు ఎవరైతే లక్ష్మీదేవి ముందు దీపం వెలిగిస్తారో అలాంటి వారికి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఏ పని చేసినా మధ్యలోనే ఆగిపోతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు మీ ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. నీటిలో ఉప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేయలేనివారు ఇల్లంతా పసుపు నీళ్లని చిలకరించండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కాని అమావాస్య రోజున మాత్రం రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు. అమావాస్య రోజున వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించిపోయి మీ ఇంట్లోకి దుష్టశక్తులు అడుగుపెడుతాయి. చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. డబ్బుకు సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య రోజున తులసిని పూజిస్తే కోటిజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తులసి ముందు దీపారాధన చేయడం, అలాగే తులసికి ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది.
ముఖ్యంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె రాసుకోరాదు. ఇది అనారోగ్య సమస్యలను ఆహ్వానిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. అలాగే ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కాని నిమ్మకాయలను కానీ కట్టుకోవచ్చు. అలాగే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్న వారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి దాన్ని మూటలాగా కట్టి మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. క్షణాల్లో మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అమావాస్య రోజున మాంసాహారాన్ని తినకూడదు. అమావాస్య రోజున గోవును పూజిస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పోలుస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో త్వరగా స్థిరపడతారు. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను తినండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ అమావాస్యనాడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త వస్త్రాలను ధరించకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం ఇలాంటి పనులను అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే దరిద్ర దేవత నుంచి తప్పించుకోలేరు. పెళ్ళైన ఆడవారు ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఈ అమావాస్య రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టండి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదే విధంగా ఇంటి సింహద్వారానికి రావి ఆకుల తోరణాన్ని కడితే మీ ఇంటికున్న గ్రహ పీడలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున తప్పకుండా మీ బీరువాను శుభ్రం చేసుకొని బీరువా మీద కుంకుమ బొట్లు పెట్టుకోండి.
మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున లక్ష్మీ స్వరూపమైన మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, అలాగే చీపురును కొనకూడదు. వీటివల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో గొడవలు పడటం చేయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకుని నమస్కరిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున అన్నదానం చేయడం, అలాగే వస్త్రదానం చేయడం చాలా విశేషం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.